నేను స్టార్ట్ చేస్తాను. ఈరోజు రివ్యూ మీటింగ్కి విచ్చేసిన చైర్మన్ గారికి, ఈఓ గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి స్వాగతం. మొట్టమొదట ఒక అర నిమిషం పోయింది. వాళ్ళు నలభై లక్షలు అక్కడ ఆపరేషన్ కని అడిగారు. భయంతో thank you.
ఆ డౌన్కే అదే చెప్తున్నా. ఈ అంతా ఒకటేలే కానీ. అవునవును, అడిగినా. నువ్వు చూస్తావా?
వచ్చింది కాబట్టి ఇక్కడవన్నీ అక్కడికి మార్చాము, వార్డులన్నీ మార్చాము. ఆపరేషన్ నెంబర్ ఆఫ్ బెడ్స్ తగ్గాయి, డెడికేటెడ్ వార్డ్స్ లేవు. తర్వాత కారిడార్స్లో
అన్న.
ఇది ఐసీయూ సార్, కార్డియాక్ ఐసీయూ. ఇంతకు ముందు అన్నీ ఏసీలు పాత ఇవి ఏసీలు ఉండేవి, సరిగ్గా పనిచేసేవి కాదు.
అన్న.
టాల్స్ ఏసీలు
స్ట్రక్చర్ ఉంది సార్, మళ్ళీ స్ట్రక్చర్ రీమోడల్ చేశారు.
ఈ పేషెంట్లు ఎక్కడెక్కడో పెట్టారు సార్. అదే కదా జరిగింది. మూడు బ్లాక్స్ ఒక్కొక్కటి ఏది త్వరగా.
Last last Since nineteen ninety two from T T D only. Even it, uh, even it is in government also. Only three percent they have done the help, sir. As of the world record, sir, E O గారు. Three percent only government నుంచి సహాయం అందింది గతంలో. టీటీడీఏ సహాయం చేస్తూ ఉంది.
అదను మేజర్.
ఒకసారి ఫోన్ చేస్తాను.
డిపార్ట్మెంట్ వాళ్ళు అడగాలి మమ్మల్ని ఎందుకు?
Two thousand three hundred three bed
carpet area ఎంత? ఒక్కొక్క
that carpet area sir అది. Since nineteen ninety two from T T D only. Even it, uh, even it is in government also. Only three percent they have done the help, sir. As of the world record, sir, E O గారు. Three percent only government నుంచి సహాయం అందింది గతంలో. టీటీడీఏ సహాయం చేస్తూ ఉంది.
అదను మేజర్.
మనం కదా నీకు కొత్త కట్టింది.
దీన్ని మొదలు మధ్య నుంచి తీసు.
మేము కూడా సార్ హైదరాబాద్ మీరు ఎప్పుడు వస్తున్నారు సార్ హైదరాబాద్?
వచ్చేయండి,
చూసారు కదా, అవగాహనకి వచ్చిన
వచ్చేయండి, మాట్లాడదాం.
అదే అదే అట్లీస్ట్ ముందు ఓకే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ స్విమ్స్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ చూడటానికి ఈ వచ్చాము. అదేవిధంగా రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్, కార్డియాక్ అయితే ఉంది, చిల్డ్రన్ అయితే ఉంది, ఈ స్టాఫ్ క్వార్టర్స్ ఏవైతే ఉంది, ఇవన్నీ ప్రోగ్రెస్ చూద్దామని వచ్చాం. ఇవన్నీ కదా ఇవన్నీ కూడా త్వరలో పూర్తి చేయాలనేది మా సంకల్పం. దాని మీదే మా బోర్డు మెంబర్లు, అధికారులు అందరూ కలిసి ఏం జరుగుతుంది, ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, ఏంటి అనేది చూడటానికి వచ్చాము. కొన్ని చిన్న చిన్న ఉన్నాయి వేరియేషన్స్. దాన్ని ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి వేసి త్వరలో దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకు పోదామని మేము అనుకుంటున్నాం. ఆ తర్వాత ఏదన్నా ఉంటే, విషయాలు ఏమన్నా ఉంటే మళ్ళీ మేము మీకు తెలియజేస్తాం. ఈ రోజుకైతే ఊరికే చూడటానికి మాత్రమే వచ్చాం. ఓకే, ఓం నమో వెంకటేష్.
అంటే పనులు కొద్దిగా పరిశీలించాలి. అంటే అప్పటికిప్పుడు వేరియేషన్ ఉంటుంది.
అది చెప్తాం మీకు, టెక్నికల్గా ఆలోచన చేసి చెప్పాలి. It is too early. Okay.